నాన్న, డబ్బులు ఇవ్వండి.
అరే అరే మర్చిపోయాను, ఇగో ఇగో నాన్న, యూనిఫామ్స్కి, బుక్స్కి, బ్యాగ్కి, షూస్కి ఇగో ఈ డబ్బులు. ఆ?
మరి స్కూల్ ఫీజు నాన్న?
ప్రతి నెల పేరెంట్ మీటింగ్కి వస్తాం కదా నాన్న, అప్పుడు కడతాలే.
సరే నాన్న.
నాన్న నాన్న.
ఏంటమ్మా ఎంత ఆలస్యం? బడిలో ఏం చేసావు ఇంతవరకు?
అది కాదు నాన్న, మా స్కూల్లో mega parent meeting two point O గురించి చెప్పారు.
అయితే ఏంటంట?
ఆ రోజు మీరు మా పాఠశాలకి తప్పకుండా రావాలి నాన్న.
చాచా, నాకు కుదరదమ్మా, నాకు బోల్డ్ పనులు ఉన్నాయి ఆ రోజు.
ఏం నాన్న, తమ్ముని జాయిన్ చేసిన ప్రైవేట్ స్కూల్కి అయితే ప్రతి నెల పేరెంట్ మీటింగ్కి వెళ్తావు కదా. మీరు తమ్ముడి చదువుని డబ్బుతో కొంటున్నారు అంతే కదా నాన్న? ఎందుకు నాన్న తమ్ముడికి నాకు ఇంత తేడా? ప్రభుత్వ పాఠశాలంటే అంత చులకనా నాన్న మీకు? కానీ నా చదువును ప్రభుత్వమే ఉచితంగా అందిస్తుంది నాన్న. విలువలతో విద్యను బోధించే గురువులు కొలువైన గర్భగుడి నాన్న మా పాఠశాల.
అయితే ఏమంటావు?
ఇదిగో చూడండి, రెండు జతల యూనిఫామ్ ఇచ్చారు. అంతేకాదు నాన్న, ఇదిగో ఇది చూడు, కొత్త షూ కూడా ఇచ్చారు. ఇది చూసారా నాన్న, సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థిమిత్ర పేరుతో బ్యాగ్ను, బుక్స్.